మా అక్క మా చెల్లిండి. ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు కదా, వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి అనమాట. మేమిద్దరు ఇప్పుడు ముగ్గురు అక్క చెల్లెలు అయిపోయాం. ఇంకో నన్ను పలకరించడానికని వచ్చారు. వచ్చినప్పుడల్లా మా అక్క మటుకు మా చెల్లి నాకు కనబడకుండా నన్ను చూడకుండా మటుకు వెళ్ళరు. కంపల్సరీ రావాల్సిందే, ఇక్కడ కూర్చొని కాసేపు మాట్లాడే వెళ్తారు. నేను మీకు కూడా చూపిస్తున్నాను,
అది ఈవిడ మంచితనం బట్టి.
మీకు కూడా చూపిస్తున్నాను. మా అక్క అయితే ఇంకా అసలు మా చెల్లి రావడం తక్కువ వైజాగ్ నుంచి. మా అక్క మా వస్తుంటుంది అప్పుడప్పుడు, వచ్చినప్పుడల్లా మాట్లాడుతుంటుంది. ఇప్పుడు వెళ్తావా?
రేపక్క, రేపు రేపు సోమవారం.
రేపు వెళ్తావా? రేపు ఏం వారం? సోమవారం. రేపు వెళ్ళేటప్పుడు కనబడు.
ఎలాగ వెళ్ళినప్పుడు కనిపిస్తుంది.
ఎన్ని గంటలకు వెళ్తా?
పొద్దున్నే వెళ్తే ఎనిమిదిన్నరకి జన్మభూమికలు అయితే రత్నాచలకి వెళ్దాం అనుకుంటున్నాను.
రత్నాచలకా? రత్నాచల్ అయితే పర్లేదు, జన్మభూమి అయితే పర్లేదు, కానీ రత్నాచలకి ఉంటానో ఉన్న ప్రార్థన ఉంది.
మూడు వంతులు.
అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అక్క అని చెల్లి వచ్చారని చెప్పాను కదండి. ఇంకెప్పుడు వచ్చినా వాళ్ళైతే నన్ను కలిసి వెళ్తారు. ఇలాగేనండి, ఇంకెవరు వచ్చి కొంచెం మాట్లాడినా మనకు మనస్తృప్తిగా ఉంటుంది కదా. ఇంకా అక్కళ్ళు అయితే వెళ్తాంరా రేపు అని అన్నారు. అయితే నాకు సోమవారం మొన్న చెప్పాను కదండి, మన చర్చిలో ఒక ఆవిడ నిద్రించిందని. అయితే ఆవిడది కార్యక్రమం అన్నమాట, జ్ఞాపకార్థ కూడిక. అయితే అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా చెప్పాను. సరే అక్క ఉంటే రత్నాచల్కి అయితే కలవంలే, జన్మభూమికి వెళ్తే కలుస్తానని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సాయంత్రము మన దయాలు హైదరాబాద్ నుంచి వచ్చారండి, అంటే మన ఇంటి పక్కన వాళ్ళు. ఇంక వాళ్ళేమో భోజనానికి రమ్మన్నారు. సరే ఇంక అక్కడికి వెళ్తే చాలా సరదాగా మాట్లాడుకున్నామండి. ఆ మాటలన్నీ మీకు వాయిస్ పెడుతున్నాను, ఒరిజినల్ వాయిస్. అంటే ఇంక వాళ్ళు కూడా అందరూ వచ్చాం కదా ఆంటీ, అంకుల్ చనిపోయాక మేము మిమ్మల్ని పిలవాలనుకున్నాం, పిలవలేకపోయాం, మేము ఇక్కడ ఉండట్లేదు కదా అని చెప్పి పిలిచారన్నమాట.
మా కోళ్ళ పిల్లకి ఇచ్చేస్తాను.
ఈ కోళ్ళ మొత్తం అంత ఆస్తి రాసి మిమ్మల్ని అడిగింది.
ఆడి ఇష్టపడ్డ పిల్లే చేస్తాం మేము. ఏమి మేమేం బయట సంబంధాలు ఏం చూడం.
ఇప్పుడు అలాగే అంటుంది, రేపు పొద్దున్న ఆ కోళ్ళు వచ్చాక ఏమంటుంది, కోళ్ళతోనే ఉంటున్నాడు ఇరవై నాలుగు గంటలు.
మా కొడుకు అన్న కోళ్ళతో ఉండడా? అలాంటి కోళ్ళు ఎందుకు తెచ్చుకున్నావు నువ్వు? కొడుకు కోళ్ళతో ఉండడానికి.
ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్తారు,
అలా ఎప్పుడు అనిపిస్తుంది. నేను అలా అలాంటి అత్తల్లో అత్తను కాదు.
ఇప్పుడు చెప్
నేను నేను అలాంటి అత్తనే, కొడుకు సుఖం కోరుకునే అత్తనే.
ఉన్న వాళ్ళు కూడా కోరుకుంటారు. ఒరే, నీ పిల్ల నన్ను కోట్ల చుట్టూ తిప్పకుండా ఉంటే చాలా, నువ్వే మాట్లాడుకొని చెప్పుకోవాలి, అర్థమైందా? సరేనావా?
ఉంటే అన్ని ఇచ్చేస్తాను అంటుంది మళ్ళీ కోర్టు.
కోట్ల చుట్టూ అంటే నువ్వు ఏమన్నా అంటేనే కదా తిప్పుతుంది, అనకుండా ఉంటే.
ఏమో ఇప్పుడు ఆడవాళ్ళు అలా లేరు, ఎలాగున్నారు? కుక్కర్లో డ్రమ్ముల్లో ఇలా చేసేసి మరి
అట్ల పిల్లలు అంటించుకొని మా అత్తగారు వేసేయింది.
అంటున్నారు, కోట్ల చుట్టూ కచేరీల చుట్టూ తిరగలేనురా బాబు నేనంటే.
ఎవరైతే చేసుకున్నారు అట్ల
పెట్టేసుకుంటున్నారు, ఏముంది, చాలా దారుణంగా ఉన్నారు జనాలు కూడా.
నిజమండి. ఇప్పుడు అత్తగారి మీద కంప్లైంట్ అనుకో, మా అత్తగారు వేడిస్తున్నా వేడిస్తున్నా పెట్టుకుంటున్నారా అంతే కంప్లైంట్ ఇచ్చేస్తున్నారు. అత్తగారిని మామగారిని లోపలికి వేస్తున్నారు.
అయ్యో,
అలాగ అయిపోయింది పరిస్థితి.
అత్తగారులు మామగారులు బాగా చూసేవాళ్ళు ఉన్నా నిలు నిలబెట్టుకుంటున్నారు ఏంటి?
నిలబెట్టుకునే వాళ్ళు లేరు, వాళ్ళకి వీళ్ళు లేరు, వీళ్ళకి వాళ్ళు లేరు, అంతే.
నిలబెట్టుకునే వాళ్ళు ఎవరు లేరులాగా బాగా చూస్తుంటే లోకుగా చూస్తున్నారు, గతిలేక చూస్తుందేమో అనుకుంటున్నారు. దేవుడు భయపడి చూస్తుందని ఎవరు అనుకోవట్లేదు.
చా కొంతమంది పెళ్లి చేసిన వెంటనే వేరేగా పెడేస్తారు, వేరేగా ఉండమని, ఇంకా వాళ్ళకి ఇంకా వాళ్ళు బాబాయ్ వాళ్ళు పడమని, అదే బెటర్, అదే చేసేస్తాను మా అబ్బాయికి కూడా.
అదే బెటర్, మంచి పని.
ఇప్పటి నుంచే వీళ్ళ అబ్బాయికి అన్ని ఇప్పటి నుంచే చేశారు.
ఏ- ఏది ప్లానింగ్లే ఆస్తి ఇచ్చేస్తానంటున్నా, బయటకు వెళ్ళిపోతానంటుందా.
అన్నీ అలా. ఆయన ఆయన పేరు ఆయన పేరేం పేరు?
ఈ కొడుకే
ప్రవచనాలు చెప్తాడు కదా, అతని పేరు, బట్టలు వేసుకొని
పైగా కోటేశ్వరరావు
ఏం పేరు?
చాగంట.
కాదు కాదు, కోటేశ్వరరావు గారేమో.
ఆ, లేదులే.
కోటేశ్వరరావు గారేనా? ఏం పేరు?
కాదు, ఆయన ఎక్కువ
ఇంకో అతను ఉంటాడు, ఇంకో అతను
గరికపాటి ఏదో.
అత్త అత్త బంగారం కోడలకే అన్నారు కాబట్టి నా కొడుకు వాళ్ళ ఆవిడకే ఇస్తా.
ఆయనే ఆ చాగంటి కోటేశ్వరరావు గారు కాదు, ఈయన
ఇంకో అతను ఉంటాడు.
గరికపాటి ఏదో.
ఏం పేరు?
గరికపాటి ఏంటి?
గరికపాటి.
గరికపాటి గారా?
గరికపాటి గారు
గ- గరికపాటి గారు.
నాకన్నా బంగారం అంతా మీ ఆవిడకే ఇస్తాను లేరా.
ఆయన బాగా చెప్తాడు ఆయన.
ఆ,
మరి
ఇదిగోరా,
గరికపాటి గారి బాగుంటాయి. ఇప్పుడు ఇగో ఇప్పుడు కూడా పెట్టాను ఒకటి నేను వాట్సాప్ లో.
అదిగో ఇదిగో.
అలాగా.
మరి నిజంగానే ఎవరైనా చనిపోతే ఇంట్లో పెళ్ళి అయిందని, ఆ తర్వాత ఇల్లు
ఇల్లు కట్టుకుంటున్నామని.
ఆ, ఎల్లరు.
కట్టుకుంటున్నామని వెళ్ళ వెళ్ళరు కదా చాలా మంది. ఆ మరి అవన్నీ ఏ గ్రంథాల్లో ఉన్నాయిరా?
అది కూడా తప్పే.
కాదు అలాగ మరి ఎవరో నియమించారో తెలియదు కానీ పాటిస్తున్నారు.
ఇప్పుడు అలా పాటిస్తున్నారు.
అంతేలే, ఏం పాటించినా ఇక్కడ చేసుకున్నాయి ఇక్కడే అనుభవించి వెళ్తారు అందరూ, అంతే కదా అనుకుంటాం.
ఏమో
ఎక్కడ ఉంటారు.
ఏమో స్వాతి పెళ్లి కూతురు చేశానా అప్పుడు అలాగే మన సంఘస్థుల్లో ఒక వాళ్ళు చనిపోతే వెళ్ళాం. ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా అలాగే వెళ్ళొద్దు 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 అన్నారు. అప్పుడు పునాది ఇక్కడ తడపడానికి వచ్చింది అది. అప్పుడు వెళ్ళాం. అంకులు నేను వెళ్ళిపోయేవాళ్ళు ఇంకా అలాగా.
అలా ఏమి ఉండవులే మాకు.
దేవుడి దయ వల్ల అలాంటి మనకేం జరగలేదు, అంతా మంచిగా జరిగింది.
ఇందాక ఆంటీ వాళ్ళు వచ్చారండి.
మీ నాన్న చెప్తున్నా.
ఈ దాకా వచ్చి అమావాస్య అమావాస్య పూట రాకూడదు, అనుకుంటారేమో ఆంటీ గారు అని తనతో వెళ్ళిపోదామని లాక్కొచ్చేసింది ఆంటీ.
మనకేముండవురా అలాంటివి.
అలాంటి సెంటిమెంట్లు ఏముండవు ఆంటీ.
నేను ఇంకా నేనే ఈ మధ్య భయపడుతున్నాను ఏంటంటే గబుకుని వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అని.
ఆ, అలాంటి గారు ఆంటీ గారు అలాంటి ఏం ఫీల్ అవ్వరు ఆంటీ. గమ్మున గొడవలకి తీసుకొచ్చి అమ్మమ్మ ఎవరన్నా ఏమన్నా అనుకుంటారు ఆంటీ, ఏం కాదని తీసుకొచ్చాను.
నేను అసలు అలాంటివి ఏమి ఆ, లేదు లేదు, పెట్టే అమావాస్య లేదు, ఏమీ లేదు.
మనకి అలాంటివి ఏమి.
మనం పట్టించుకోము కదా. తర్వాత ఏంటంటే గబుకుని నేనే ఇప్పుడు మొన్న ఫంక్షన్ పిలిచాడు. ఆ, బా
కావాలండి.
అబ్బాయే అబ్బాయే
నేను అన్నాను అబ్బాయి
ఉమ్.
కోడళ్ళు ఇద్దరు కోడళ్ళు లేలేస్తుంది.
ఎందుకే, ఆ, ఆ, మా మా- మా ఆయన అంటున్నాడు, నేను అన్నాను అమ్మాయి ఉంటే అన్నమన్నా పెడతది కదే నీకంటే, కోడల దగ్గర అన్నా తింటాను నేను అంటున్నా.
కోడలు పెట్టేస్తుంది. కూతురు అయితే ప్రేమతో పెడుతుంది, కోడలు అంత ఏం ప్రేమ ఏం చూపించదు.
రైస్లో గంజేసి ఉప్పు ఎక్కువ వేసింది వాళ్ళు.
ఆ.
కోడల దగ్గర అన్నా తింటాను నేను, పర్లేదు నాకు.
కూతురు అవసరం లేదంటున్నాడా?
నీ నోరుకి కోడల దగ్గర ఉండలేవు నువ్వు అంటున్నాడు.
నువ్వు చూస్తేనమ్మా నా కొడుకు కోడలు సుఖంగా ఉంటే చాలు, నా యావదాస్తి నా కొడుకు
ఆ,
నేనైతే నేనైతే నిజంగా చెప్తున్నాక ఆడ నన్ను చూడాలని నాకు ఆశ లేదు, పిల్లలు చూడాలని నాకు లేదు, కానీ
ఆ. ఆ.
ఎవరికన్నా ఉంటుందిరా, ఎందుకు ఉంటది?
ఆడ సుఖంగా ఉండ నిజంగా లేదు అక్క, దైవ సాక్షిగా చెప్తున్నాను, ఆడ
ఉమ్.
మీ ఆయన మీ ఆయన చూడాలని
చూడాలని నాకు లేదు.
ఆంటీ అప్పుడు గొడవలు గట్రా అవుతాయి కదండి, అప్పుడు వీడియో తీయండి ఆంటీ.
ఆ. ఆ. ఎందుకు నేనున్నా లేకపోయినా ఈ వీడియోలు ఉంటాయి కదా.
నేను నిజంగా చెప్తున్నానా అంటే ఈ జనరే ముందు జనరేషన్ వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు కానాక ఈ
అంటారో మనకు తెలియదులే, అంతేలే.
అది.
జనరేషన్లో అయితే మాకులా పిల్లలు కన్నా వాళ్ళు పిల్లల మీద ఆశలు పెట్టుకోరు, వాళ్ళు బాగా బతికితే చాలరా బాబు అనుకుంటున్నారు.
సరే మీరు భోంచేయండి. మేము మేమేమో కూర్చున్నాం, మీరు భోంచేయకుండా కూర్చున్నారు. వెళ్తాం అమ్మా బాబాయ్, చూడలేకపోతున్నాం అమ్మా.
అమ్మా నాన్న, నా కొడుకు, మా బాబాయ్,
ఆ,
నా కొండంత బాధలో ఏంటి నా కొడుకే నాకు తోడు.
ఆ. అమ్మాయి
ఎంత ఊరట ఇచ్చేవాడో నా కొడుకు నవ్వు, నా కొడుకు నవ్వు నన్ను ఎంత కష్టంలోంచి బయట పారేసిందో.
ఆ. బాబాయ్
ఎంత ఎంత ఏడ్చుకునేదన్నా పొద్దున్నేసి ఈడు ఆడుతుంటే నవ్వుకునేదాన్ని.
అంతే మరి తల్లి మనసు.
రాత్రి అంతా ఏడ్చుకోడు, పొద్దున్నేసి ఆడుకోడు.
అలాగా తండ్రి లేని.
మనిషి చాలా కామెడీగా ఉంటుందండి. అయితే ఇంకా వీడియోలో మాట్లాడమంటే మాట్లాడదు కానీ సరదాగా మాట్లాడుతుంది. ఇంకా కొడుకు కోసం అన్ని కబుర్లు చెప్పింది. మేమందరం కమ్మేసాం కాసేపు. తర్వాత తను ఫాస్ట్ కూడా గుర్తు చేసుకుంది. ఇంకా అంతేనండి, తండ్రి అనేది ముఖ్యం కొడుక్కి అని చాలా ప్రేయర్ చేసుకుంది. మేము అందరం చేసినా అది కూడా చేసుకుంది. మే నేను అంకుల్ గారు పర్లేదులే అమ్మ, ఒకవేళ రాకపోతే మేము పెంచుకుంటాంలే అని అనేవాళ్ళం. కానీ తల్లికి అలా అనిపించదు కదండి. అదే చెప్తుని ఇంకా అవన్నీ జ్ఞాపకం చేసుకున్నాం. అలాంటి కష్టాలు వచ్చినప్పుడు మటుకు అంకుల్ గారు మంచి ధైర్యం అయ్యగా ధైర్యంగా మాట్లాడి మంచి ధైర్యం చెప్పేవారండి. ఇంకా ఆ ధైర్యం కోల్పోయామనుకోండి మేము. మనకి ఎంతమంది ఉన్నా అలా ధైర్యం చెప్పేవాళ్ళు కూడా కావాలి కదా. సరే ఇంకా వీళ్ళు కూడా అదే, ఇంకా ఆంటీ మీరు అంకుల్ ఉంటే చాలా మాకు ఒక ఇదిగా ఉండేది అని బాధపడుతున్నారు.
ఇవాళ మా అల్లుడిని లిఫ్ట్ అడిగాను, ఎక్కిచ్చేసుకో ఆడిని ఎదరా, ఆడిని ఎదరా ఎక్కిచ్చేసుకో అల్లుడు. అది పట్టుకో, నేను పట్టుకుంటానులే కూరగాయలు. మీ మాంగారు లేక రోజు ఎవరో ఒకళ్ళు అడగడమే బయటికి వెళ్ళాలంటే. ఇలా వెళ్ళిపోదామా, అలా వెళ్ళిపోదామా? సరే.
ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఎవరినన్నా అడిగితే వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారండి. ఇంకా ఆ రోజు ఎందుకు అల్లుడు అలా వస్తే వాళ్ళ మరదలు వాళ్ళ ఇంటికి అల్లుడు పలానా చోటకి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తాను అత్తయ్య అని ఇంక ఎక్కించుకొని తీసుకెళ్ళారండి. అంటే ఇంకా జ్ఞాపకార్థ కూడికి వెళ్ళాలి కదా, ఇంకా సోమవారం పొద్దున్నండి ఇది. అయితే ఇంక పాశ్రమ్ గారు ఏమో ఆయన చూడండి క్యాండీ బాబుని రమ్మంటే ఆడు వెళ్ళట్లేదు. వాళ్ళ అమ్మని హాస్పిటల్కి దివ్యానిని ఆ తర్వాత వాళ్ళ అమ్మని అక్కడికి పంపించానండి. అంటే అది క్యాండిల్ ఏదో ఎక్కాలన్నారు కదా, బ్లడ్ లేనందుకు ఐరన్ బాటిల్ ఏదో ఎక్కిస్తున్నారు, ఇంకా అక్కడికి పంపించాను. దివ్యాని తోడుండమ్మా, నేను ప్రేయర్కి వెళ్ళి వస్తానని చెప్పాను. ఇంకా స్వాతిని కూడా రమ్మన్నానండి. ఇంకా పిల్లలతో ఆవిడ తె తెముల్చుకొని రావాలి. ఇంకా సరే ఈలోపు ప్రేయర్ అయింది. అయితే ఈవిడ కోసం కూడా చెప్పాలి, నిజంగా చాలా భక్తిగా ఉండేదండి. ప్రార్థనలో ఫస్ట్ రావడానికే ట్రై చేసేది. లక్ష్మి అండి ఆవిడ పేరు అసలు, కానీ తర్వాత దేవుళ్ళో మటుకు బ్యూలా అని మార్చారు. ఇంకా వాళ్ళ అబ్బాయి అండి, వాళ్ళ అబ్బాయిని ఒకడే కొడుకు, చాలా గారంగా పెంచిందండి ఆ పిల్లోని మటుకు. కానీ ఆవిడ కోరిక మటుకు తీరినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే బాగాలేదురా నీరసంగా ఉందంటే ఆ అబ్బాయి డ్యూటీ నుంచి వచ్చేసి వాళ్ళ అమ్మ దగ్గరే ఉన్నాడంట. ఆ పిల్లోడి చేతిలో ప్రాణం పోవడం కూడా చాలా అదృష్టం అనిపించింది నాకు. నిజంగా ఆడు కూడా చాలా అదృష్టవంతుడే అనిపించిందండి బాబు కూడా. ఎందుకంటే రవి పేరు, తల్లి ప్రాణం పోయేటప్పుడు కొడుకు ఉండడము ఆ తల్లికి మనశ్శాంతి, అలాగే ఆ కొడుక్కి కూడా నేను ఉన్నానులే దగ్గర అని ఒక తృప్తి మిగిల్చాడు. దూరంగా ఉంటే చాలా వేదన ఉండునండి పాపము. ఇంకా అలాగే వాళ్ళ అక్క అంటండి అక్కడి నుంచి ఉన్న ఆవిడ పాస్టర్ గారు చెప్తున్నారు. తర్వాత ఇంకా ఫోటో అది ఆవిష్కరించారు. ఇంకా ప్రేయర్ అది చేసి వాక్యం అది చెప్పారు. ఇంక నేను కూడా వెళ్ళి దండ అది వేసి దండం పెట్టుకొని వచ్చానండి. ఇంక అందరూ భోంచేస్తున్నారు. నేను కూడా కొంచెం భోంచేసేసి బయలుదేరిపోయాను అక్కడి నుంచి. ఝాన్సీ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను. ఇంక మా మరిది గారేమో ఎందుకులే మళ్ళీ నువ్వు అక్కడికి, దివ్య ఉందన్నావు కదా హాస్పిటల్ దగ్గర, ఇంక నేను దెబ్బెడేస్తాను నాకు పని ఉంది అన్నారు. ఇంక మా మరిది గారు ఇక్కడ చూడండి ఆడు ఎలా ఎడుతున్నాడో వాళ్ళ చిన్నమ్మమ్మకి ముద్దు. ఇంకా వాళ్ళందరూ ప్రేయర్కి వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోతుంటే ఆడు ముద్దు ఎడుతున్నాడు. ఇంక మమ్మల్ని మా మరిది గారు తీసుకెళ్ళి ఇంటికాడ దించేశారండి. ఆడే చూడండి ఆడు సిన్నులు ఎలాగున్నాయో చిన్న వయసులోనే.
దా
వెళ్ళే నేను సాయంత్రం వస్తానా?
బాయ్ చెప్పు తాతయ్యకి.
బాయ్, పడిపోతా.
బాబాయ్ ముద్దు ముద్దులు.
చూడండి ఇలా ముద్దెట్టడం ఎవరు నేర్పలేదు, మరి ఆడికి ఎవరు నేర్పారో తెలియదు కానీ అలా ముద్దు ఎడతాడండి. వచ్చిన వాళ్ళకల్లా బాయ్ చెప్పి అలా ముద్దు ఎడతాడు. ఇంకా మా మరిది గారు సాయంత్రం వస్తానులే అనేసి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా తమ్ముడు వచ్చాడండి హైదరాబాద్ నుంచి. అయితే ఇలా జరిగింది, నేను ట్రై చేశాను అక్క రాలేకపోయాను అని చెప్పేసి. కానీ ఆడు రాలేకపోయినా సరే అక్కడి నుంచి భోజనాలు అరేంజ్ చేశాడు అంటే నాకైతే మరి ఆ బాధలో నాకు తెలియదు కదా. కొంతమందికి భోజనాలు అరేంజ్ చేసి హోటల్కి చెప్పి అక్కడి నుంచి మనకి మన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కొంతమందికి భోజనాలు అయితే అరేంజ్ చేశాడు. అప్పుడు తర్వాత మొత్తం అంతా అయిపోయాక చెప్పారులేండి ఇలాగా ప్ర ప్రశాంత్ భోజనాలకి అరేంజ్ చేశారని. ఇంకా నేను రాలేకపోయానక్క, చాలా ట్రై చేశాను కానీ నాకు కుదరలేదు, చాలా బాధ అనిపించింది, ఇంకా నువ్వు కూడా అలా దిగులుగా ఉండకు అనేసి అన్నాడు. కాసేపు ఆడితో మాట్లాడాను. మాట్లాడితే వాకింగ్ చేయమన్నారా, ఒకవేళ వాకింగ్ చేయకనేమో అని అనుకుంటే, లేదక్క మా మామగారు పొలం పనులు చేసేవారు పొద్దున్న లెగితే, ఆయన కూడా అలాగే జస్ట్ పొలం పని చేసి చిన్న ఆయాసం వస్తుందని వెనక పడిపోయారు, ఇంకా అలాగే ఉన్నాయి ఇప్పుడు అనేసి ఇంకా తమ్ముడు కూడా చెప్పాడు. ఇంకా వాడొచ్చి ఎంఫార్మసీ డాక్టరేట్ అండి, రీఛార్జీలు ఏదో చేస్తారు కదా అదన్నమాట, దానివల్ల ఇంకా తనకు రావడానికి కుదరలేదు. సరే ఇంకా ప్రేయర్ చేసాడు మాకు. ప్రేయర్ చేసి తనైతే బయలుదేరుతానక్క దిగులుగా ఉండొద్దులే అని చెప్పేసి అన్నాడు. సరేలేరని ఇంక ఝాన్సీ నేను వెళ్ళి ఇంకా వాడిని సాగనంపాము. ఇంక ఇలాగ సోమవారం అంటే ఆదివారం నుంచి సోమవారం మీ జరిగిన విషయాలన్నీ మీ ముందు తీసుకొచ్చానండి.
కొద్దిగా రోజు పెట్టడానికే ట్రై చేస్తున్నాను, కొంచెం వాయిస్ ఇవ్వడం లేట్ అయిపోతుంది. చాలా వీడియోలు ఉన్నాయండి, కాకపోతే ఇంకా వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. తర్వాత ఇంకా మన ఇంటికి ఇంకా ఎవరో ఒకరు రావడం, మాట్లాడడం అలా ఏదో ఒకటి ఉంటుంది కదా. మీకు తెలియదు ఏముంది, మన ఇల్లు అంతా ఎలా ఉంటుందో చూస్తున్నారు, ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడతారు. ఇంకా అలా అలా మాట్లాడినప్పుడు మనం వేరే పని చేసుకుంటే బాగోదు కదండి, ఇంకా అందుకే లేట్ అయిపోతుంది. అయితే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే మటుకు నాకు సపోర్ట్ చేయండి. ఇంకా తమ్ముడైతే వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఎవరికన్నా షేర్ చేసి తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో ఇంతే, ఉంటానండి, బాయ్.